మాట్లాడి కూడా వినపడతాయి.
అన్ని పడితే అలా.
బూతులు మాట్లాడే
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కోదాడ
నవ్వకండి.
సీరియస్ మ్యాటర్
nimarjanam Kodad పెద్ద చెరువుకు వచ్చినాము. ఈరోజు నిమజ్జనం జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి.
వినపడదు, నువ్వు గట్టి మాట్లాడు.
ఏ
Hi friends, bye friends.
నాటకాలు
అదే ఇప్పుడు
చిన్నగా
ఒక స్టాండ్ చేస్తే బాగుంది. ఇప్పుడు బండే పెట్టుకున్నా, గుడ్డుకు పోయినా టీగా స్టాండ్ పెట్టి ఫోన్ కెమెరా పెట్టి ఆన్ చేసి సెట్ కూర్చున్నాను. అలా ఏదైనా కంటెంట్ అయితే నువ్వు పెట్టి యూట్యూబ్లో పెట్టు, లేదంటే నార్మల్గా పెట్టుకుంటాను.
రోజుకు ఒకసారి లైవ్ పెట్టు, నీకు ఎడిటింగ్ కూడా అవసరం లేదు.
అంతేనా?
ఎడిటింగ్ ఎందుకు ఆటోమేటిక్ లైవ్
నీకు మంచిగా మానిటైజేషన్
ఇప్పుడు ఊళ్ళల్లో తిరుగుతుంటుంది, లైవ్ పెట్టాలి ఇక.
పెట్టేసి ఒక అర్ధ గంట సేపు తిరుగు, కథం కొట్టు కొట్టు అయిపోయి
అట్లా ఇక.
సేవ్ కట్టాలి కదా, సేవ్
అంతే. సేవ్ కొడితే అది అప్లోడ్ అవుతుంది.
ఎంత పెడితే అప్లోడ్ కట్టడానికి
ఇక అవన్నీ ఎంతసేపు అవుతుంది, ఎంత దాన్ని బట్టి అవుతుంది అది.
లైవ్ వస్తే ఎవరైనా వచ్చినారా?
ఎవరు రారు, ఎందుకు వస్తారా దానికి
మనకి ఎందుకు ఇప్పుడు వచ్చినా రాకుండా అవసరం లేదు, మనం పెట్టాలంటే పెట్టాలి.
ఒకరికొకరు రావద్దు.
ఈడొకడు సర్లే కానీ బిర్యానీ పంప.
అంతే.
పులకలు పంప.
ఏ పులకలు వద్దులే, బిర్యానీ తినక చాలా రోజులైంది.
బిర్యానీ ఇప్పుడు ఆడరా, సండే పోదాం బిర్యానీ.
సండే నువ్వు ఏడుంటావు స్వామి, నువ్వు పోతావు.
సండే నేను ఆడిపోతున్నా.
నిన్నే ఇంటికాడనే ఉంటాను ఏంది ఇక.
ఏ ఆ బుడ్డోనికి అది ఇంజక్షన్ వేయాలంట టీకా.
ఇందా నేను చెప్పినట్టు ఒక అర్ధ గంట అయిపోయేది కన్నా,
అలా
లైవ్లు పెట్టుకుని ఏదన్నా చేసిన ఇంట్లో ఏదన్నా అది ఇది అన్నా కానీ లైవ్ పెట్టు.
మళ్ళీ తప్పు.
ఏదైనా గొడవ అవుతున్నా లైవ్ పెట్టు.
సరే చెత్తలే.
చూడండి రెండు సెకండ్లు గొడవ అవుతుంది, ఎవరు గెలుస్తారో మీరు చెప్పండి, కామెంట్ చేయండి.
నెయ్యా? నెయ్యి బయట బర్రె నెయ్యి ఉండదు, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి దొరుకుతుంది.
తగ్గిరన్నా మళ్ళీ మళ్ళీ ఒక అర్ధ గంట గంట అయితే వస్తారు కదా,
పోలే పోలే, ఇటు బయటకు వచ్చినా
తగ్గిరు జనాలు.
ఇలా. సరే సరే.
వీడికి వీడు మాట్లాడతాడు,
పొమ్మంటే పోతా, తెమ్మంటే తెస్తా, లేదంటే లేదు.
వీడికి మొహాన్ని పెట్టి మాట్లాడతాడు. చెత్త ఎక్కువ వేస్తారు, తీస్తారో లేదా డౌట్ కొడుతుంది.
ఈ బయట నెయ్యి దొరికింది కానీ ఆవు నెయ్యి ఉంటుంది, బర్రె నెయ్యి ఉండదు.
నీళ్ళు వేస్ట్ చేస్తారు. ఫైర్ ఇంజన్ తెచ్చారు కానీ వేస్ట్ అయిపోద్దని భయం వేస్తుంది.
సరే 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 సరే.
జోక్ అన్నీ జోక్ అనమాట, సీరియస్ తీసుకోవద్దు.
ఫోన్ చూసుకుని మా మామ ఫోన్ ఆర్డర్ చేయలే,
దాని అన్నదే
మా బామ్మర్ది
చేయరా.
ఫోన్లో కొత్త ఫోన్ కదా.
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేయాలంటారు?
ఏం వద్దులే, నువ్వు బినాన్ చేసుకో, ఎందుకు అవన్నీ?
బినాన్స్ చేస్తారా?
బినాన్ చేసింది ఏందిరా నాయన?
ఇంకా స్టాండ్ ఉంది కదా.
సూర్యుడు అస్తమిస్తున్నాడు.
సూర్యుడు చూడండి ఫ్రెండ్స్.
నాకు కొద్దిగా ఆపడుతున్నారు ఫ్రెండ్స్. ఒక వినాయకుడు లేదు, ఏం లేదు, ఏం చెప్తున్నారు?
చేత పడుతుంది.
ఇదేమంటున్నారు?
3 నిమిషాలకి చేయను వస్తుందిగా.
అందుకే స్టాండ్ ఉండాలి. మీకు స్టాండ్ ఉందా?
ఇందా నుంచి
ఇది ఉందా? ఇరిగిందారా?
లేదు, అది మామూలుగా
నువ్వు ఇందా వచ్చినాక ఆన్ చేసినా ఇప్పటికల్లా అర్ధ గంట అయ్యి. అసలు ఇందాక శనా ముందురు కదా.
కెమెరా ఉంది నా దగ్గర, ఫోటోలు దిగిన.
అంత అయిపోయినాక బూడిద పట్టుకుంటా. ఇది ఇప్పుడు చెప్తున్న కెమెరా ఉందని.
అరే రేపు రెడీ అయ్యారా, ఫోటోలు దిగుదాం, కెమెరా ఉంది నా దగ్గర.
అది
రింగ్ రోడ్ కాడ దిగుదాం.
ఇప్పుడు చూడు, రింగ్ రోడ్.
ఉంది మన రింగ్ రోడ్డు.
అక్కడ
ఏంద్రో ఫోన్ ఆంజనేయ మస్తు ఉంటుంది రా.
తెలుసా రింగ్ రోడ్?
అవునా?
ఒక్కడ కూడా రాలేగా.
విజయవాడ రారులే.
రారు, నేను చెప్పింది కదా, రానని.
మనకి 1000 సబ్స్క్రైబర్లు ఎవడొస్తారు బొంగాడు.
కొద్దిసేపు అట్టా ఏదో సరదాగా.
వెయిట్ చేయాలరా.
సరదా ఎత్తుకు.
లేకపోతే చాలా పెట్టాలి. కొట్టే అంటే వాటికి టైటిల్ ఇవ్వాలి. వినాయక నిమజ్జనం అని పెట్టాలి.
మంచిగా గీర్చుకోవాలా?
రాబ్ చేయనా మరి?
నీ ఇష్టం.
ఆఫ్ చేయి.
సాయిస్.
ఒకసారి సేవ్ చేసి అట్లా చెప్పు, చూపి మరి నాకు మళ్ళీ. ఓరియంటేషన్ లాక్ స్టక్ అవుతుంది ఫోన్.
ఓరియంటేషన్ లాక్ అది.
స్టక్ అవుతుంది ఫోన్.
ఇక్కడ ఇంటూ మార్క్ ఉంటుంది.